అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. పవన్ కళ్యాణ్ చొరవతో ఎఫ్కే పాలెం, విరవాడ గ్రామాల మధ్య పాపిడిదొడ్డి చెరువులో తవ్వకాలకు అనుమతులు ఇచ్చిన అధికారులు. పిఠాపురం నియోజకవర్గంలో మరోసారి బయటపడ్డ జనసేన నేతల మధ్య పోరు. మట్టి తరలింపులో ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు. అనుమతులు పొందిన చెరువులో మట్టి తరలింపులో జనసేనలోనే ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు. అందరికీ సమానంగా మట్టి తరలింపు చేస్తున్నామంటున్న జనసేన నాయకులు బొజ్జా రాంప్రసాద్. నేను 10 సంవత్సరాలుగా జనసేన పార్టీలోనే ఉన్నానని, వైసీపీ గవర్నమెంట్లో తనపై కేసులు పెట్టారని, కానీ ప్రస్తుతం ఉన్న తనున్న పార్టీలో తనపై కేసులు పెట్టడం విడ్డూరంగా ఉందన్నారు.
అతను ఏదో షర్ట్లు చింపించుకుని అవి అతను చూపించవచ్చండి. నేను అలాంటి షర్ట్లు గట్రా నేను ఇంటికాడ ఇప్పేసి నేను వేరే షర్ట్ వేసుకుని వచ్చాను. నా పరువు కానీ పార్టీ పరువు కానీ తీయాలని నేను ఉద్దేశం లేదు కాబట్టి నేను సామరస్యంగా మాట్లాడడానికనే వచ్చాం. ఇక్కడ జరిగింది అక్కడ ఏదో పవన్ కళ్యాణ్ గారు ఉచితంగా మట్టి అక్కడ ఎవరైతే దాని మీద ఆధారపడి ఉన్నారో బ్రిక్ ఫ్యాక్టరీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామరస్యంగా అందించడానికి మేము దగ్గరుండి ఒక సేవాభావంతో మేము అది చేస్తున్నాం తప్ప ఎటువంటి ఉద్దేశం మాకు లేదండి. ఎవరికి తప్పుడుగా కూడా మేము పంపించడం జరగలేదు. అవన్నీ కూడా పిన్ టు పిన్ మేము రికార్డు ద్వారా మేము మెయింటైన్ చేస్తున్నాం. అదే రకంగా జరిగిందే ఈరోజు కూడా అతను వచ్చి లెక్కలు అడిగారు. లెక్కలు అడిగినప్పుడు లెక్కలు కూడా మేము వివరంగా చెప్పాం. మీ విరవకి గత 3 రోజులుగా ఇది మూడో రోజు అండి, ఇప్పటికి 3 లారీలు మీకు కంటిన్యూగా తిరుగుతున్నాయని కూడా మేము చెప్పాం. అక్కడ ఎవరైతే పంపించలేదో అది మీ ఊళ్ళో దాన్ని పరిష్కరించుకోవాలండి. మమ్మల్ని అడిగితే మేమేం సమాధానం చెప్తాం. అలాగే ఎల్లనపురానికి కూడా మేము ఒక 3 లారీలు మేము పంపించడం జరిగింది. అవి కూడా 3 రోజుల నుంచి మీతో పాటు అవి కూడా జరుగుతున్నాయి. ఈ రోజు నరసింహపురానికి కూడా ఇంకో 2 లారీలు ఇవ్వడం జరిగిందండి. ఆ 2 లారీలు కూడా యథావిధిగా తిరుగుతున్నాయండి. మీకు ఆ మట్టి కూడా అందడం జరుగుతుంది. ఇది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి పేరు తీసుకురావడానికి ప్రతి ఒక్కరికి కూడా మట్టి అందుబాటులో ఉండాలనేది తప్ప అక్కడ మేము దగ్గరుండి చూసుకుంటున్నాం తప్ప ఎటువంటి అథారిటీ మాదైతే లేదండి. అతను రావడం పర్మిషన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయంటే పిన్ టు పిన్ ప్రతిదీ ఉందని మనం చెప్పడం జరిగిందండి. కానీ కేవలం అతను ఏ వెర్షన్తో అతను వచ్చాడనేది తెలియదండి. ఒక 20 మంది వాళ్ళు రావడం రావడం వచ్చారు. మేమైతే అతని ప్లేస్లోకి వెళ్ళలేదు. మేము కూర్చున్న ప్లేస్లోకి అతను వచ్చారు. వచ్చిన వెంటనే అతను గౌరవంగానే మేము కుర్చీ ఇచ్చి కుర్చీ ఇచ్చి కూర్చోబెట్టాం. కూర్చోబెట్టి మాట్లాడాం. ఇలా ఇలా జరిగిందని చెప్పేసి అన్నారు. అతను పక్కన కార్యకర్తలు ఎవరో ఉన్నారు. మా ఊరికి రాలేదనేది అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి. రాకపోవడం అయితే ఏమీ లేదు. కావాలంటే మీకు మీ ఊర్లో ఎవరైతే ఉన్నారో లక్ష్మణరావు గారు, అలాగే సుదర్శనరావు గారు, వీళ్ళిద్దరికీ 2 రోజుల నుంచి తిరుగుతున్నాయండి. వాళ్ళు ఎవరికి పంపుతున్నారు అనేది మాకు తెలియదండి. ఒక గ్రామానికి సంబంధించి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ మేము పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆ పక్కన ఎవరో అతని పేరు నాకు తెలియదండి. ఒక అబ్బాయి నా కాలర్ పట్టుకోవడం జరిగింది. కాలర్ పట్టుకుని అక్కడి నుంచి ఘర్షణ స్టార్ట్ అయిందనమాట. ఇది కూడా మేము సామరస్యంగా మేము ఏ విషయం కూడా దాన్ని మాట్లాడలే. మా పెద్దలు అన్నారు దీన్ని మాట్లాడి చేద్దాం, ఒకే పార్టీ వ్యక్తులం కదా అని చెప్పేసి అన్నారు. నేను పార్టీలో ఒక 10 సంవత్సరాల నుంచి నేను జర్నీ చేస్తున్నానండి. మిగతా వ్యక్తులు ఎవరైతే ఈ తప్పుడు సమాచారం, తప్పుడు ప్రకటనలు చేస్తున్నారో అతను ఎవరైతే ఉన్నారో పదే పదే పార్టీ జెండాలు మార్చుకోవడం, పార్టీ కండువాలు మార్చుకోవడం జరిగిందండి. ఒకే పార్టీలో కండువాలు వేయించుకున్నాం.
మేము జనసేనలో ఉన్నప్పుడు ఫస్ట్ టీడీపీ ప్రభుత్వంలో మేము కేసులు పెట్టించుకున్నాను, నా మీద కేసులు పెట్టారు. అలాగే రెండోసారి వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నా మీద కేసులు పెట్టారు. అదే జనసేనలో ఉన్నాను. ఈ రోజు జనసేన ముసుగులో ఉండి మూడోసారి ఈ వైసీపీ నుంచి మా జనసేనలోకి చేరిన ఒక వ్యక్తి మళ్ళీ ఈ రోజు కేసు పెట్టడానికి సిద్ధమయ్యాడు. అంతే తప్ప షర్ట్లు చింపేసుకుని నేనన్నా రావచ్చు అండి, షర్ట్ బట్టలు తీసేసుకుని నేను కూడా రావచ్చు. నా పరువు కానీ పార్టీ పరువు కానీ తీయడానికి నేను సిద్ధంగా లేను. ఇది మేము మా దాంట్లో ఎవరికైతే అప్పు చెప్పమన్నారో అందరికీ న్యాయం చేసే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం తప్ప ఎవరిని అన్యాయంగా ఇస్తామని అనలేదు. అతను ఏదో సొంతంగా అక్కడ ఎవరైతే ఓనర్లు ఉన్నారో, ఆ రైతులు ఎవరైతే ఉన్నారో బట్టి రైతులు, ఆ మట్టి తోలుకోవడానికి వాళ్ళకి వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళ లారీలు వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాళ్ళే మిషన్కి కూడా అమౌంట్లు కట్టుకుంటున్నారండి. ఇతను ఉత్తినే తోలమంటే ఎవరు తోలుతారండి? ఆ లారీలు కూడా మేము పెట్టాలంటే మా సొంత డబ్బులు కానీ మేము పెట్టుకోవాలా? ఉత్తినే తోలమని వాళ్ళు అతను అనడం అది కరెక్ట్ కదని మేము చెప్పడం జరిగింది. అందరూ ఎలా అయితే లారీలు పెట్టుకుంటున్నారో, అందరూ ఎలా అయితే మిషన్కి డబ్బులు ఇచ్చుకుంటున్నారో అలా ఇచ్చుకుని మేము పట్టుకుని వెళ్ళిపోమన్నాం. అతను సపరేట్గా అతను ఏ విధమైన లారీలు కానీ వీటికి కానీ సొమ్ము చెల్లించడంటండి. అతనికి ఫ్రీగా మాత్రం మట్టి ఇవ్వాలంట. అది ఫ్రీగా అంటే అక్కడ వరకు ఫ్రీగా ఇవ్వగలం తప్ప ఆ మిషన్ వేసి దానికి ఖర్చులు ఉంటాయి కదా, వాటిలో ఇచ్చుకోమన్నాం తప్ప మేము ఎటువంటిది కూడా మేము డబ్బులు చెల్లించమని అనలేదండి. అతను
మట్టి ఎక్కడండి తరలించేది? ఎక్కడి నుంచి?
విరవాడ నుంచి విరవాడే అండి, మాకు పర్మిషన్ ఉన్నది. ఓన్లీ కూడా ఎఫ్కే బార్డర్లో ఉంటుంది. పాపిడి చెరువు అండి, పాపిడి చెరువు.
ఎన్ని లారీలు ఎన్ని ప్రొక్లేన్లు పనిచేస్తున్నాయండి అసలు?
అందులో 3 క్రొక్లైన్లు పనిచేస్తున్నాయండి. ఒకటి కింద నుంచి పైకి తీసేది బాడిగా ఉందండి, వాటర్ ఉంది, అది కింద నుంచి పైకి తీసేది. రెండు మిషన్లేమో ఓన్లీ ఆ విరవాడ, అలా తర్వాత ఏమో ఎల్లనపురం, విరవ వాటికి ఒక మిషన్ పనిచేస్తుంది.
అంటే నియోజకవర్గంలో ఉన్నాయా, ఓన్లీ మండలంలో ఉన్న అన్ని గ్రామాలకి అది మట్టి
అది ఓన్లీ పర్మిషన్ అయితే ఓన్లీ విరవాడ నుంచి విరవాడకి మాత్రమే ఉందండి. కానీ నియోజకవర్గంలో మా రూరల్లో ఎవరికైతే అవసరం ఉందో దాని నుంచి ఒక 200 మంది, 120 నుంచి 200 మంది ఆధారపడి ఉన్నారండి. వాళ్ళకి మాత్రమే పంపిస్తున్నామండి. ఎటువంటి ఒక్క ట్రిప్ కూడా, ఎటువంటి ఒక్క లారీ కూడా మేము పక్కకు పంపించలేదండి. కావాలంటే మీరు ఇప్పుడు వరకు వెళ్ళినట్లుగా అట్లా విజువల్స్ తీసుకోండి, వాళ్ళని అడగండి, ఎంక్వైరీ చేయండి, మేము ఎటువంటి రూపాయి ఏమన్నా తీసుకున్నామేమో, లేదంటే వాళ్ళే లారీలు పెట్టుకుంటున్నారు, వాళ్ళే డబ్బులు కట్టుకుంటున్నారండి.
ఎంత అండి, ఎంత కట్టాలి అసలు ఒక లారీ?
పర్మిషన్ మనకి ఎవరు ఇచ్చారు? మైన్స్ వల్ల లేదంటే రెవెన్యూ
మైనింగ్ వాళ్ళు ఇచ్చారండి, ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారండి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చింది.
ఫీజు ఎంత అండి ఒక లారీకి అసలు? ఆయన కట్టనన్నారు అంటున్నారు కదా, ఎంత కట్టమన్నారు ఒక బండికి?
3000 అండి ఒక బండికి. అంటే లారీకి ట్రాన్స్పోర్టేషన్కి 1800 నుంచి 2000 అండి. ఈయన కురుకులైన్ ఉంటుంది కదండి, దానికి మాత్రం 500 అండి ఒక దానికి.
ఎందుకు అతను అతను అంటున్నారు, పేరు చెప్పలేదు ఎవరు.
అదే నా మీద ఆరోపణలు చేసే కురుమల రాంబాబు గారండి.